అంటే మీరు ఇది పానీపూరి బండి పెట్టే ముందట, అంటే ఈ స్టాల్ పెట్టే ముందట ఎక్కడ నేర్చుకున్నారు ఇది? అంటే ఇది తయారు చేయడం కానీ ఎక్కడ ఇదంతా చూసి ఎక్కడ నేర్చుకున్నారు?
యాక్చువల్గా నా ఓన్ రెసిపీ సార్, అంటే వెరైటీస్ చేస్తూ ఉంటా.
ఓకే,
నెక్స్ట్ గాడ్ గ్రేస్ ఉంటే కొంచెం షట్టర్ కూడా షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నా, కానీ కొంచెం ఇన్వెస్ట్మెంట్ దొరకట్లేదు. ఉంటే షిఫ్ట్ అయినాక నెక్స్ట్ ఇంకా వెరైటీస్ కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
మీరు అందరూ సపోర్ట్ చేస్తే పానీపూరి బండిని షటర్లోకి తీసుకెళ్లాలనుకుంటుంది. సో అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటారు. ఎందుకంటే ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడుతుంది. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో గోల్గప్ప తినాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఎందుకంటే గోల్గప్ప తినాలంటే చాలా మంది అన్హెల్దీ ఫుడ్ అని భయపడుతుంటారు. కాకపోతే ఇక్కడ హెల్దీ గోల్గప్ప దొరుకుతుంది ఎం ఫార్మసీ పానీపూరి వాళ్ళ దగ్గర. మనం అసలు గోల్గప్ప బిజినెస్కి ఎందుకు వచ్చిందో అడిగి తెలుసుకుందాం ఫస్ట్. మేడం, అసలు ఇది గోల్గప్ప బిజినెస్ స్టార్ట్ చేసే ముందు మీకు ఒకటి అనిపించాలి, అంటే ఎం ఫార్మసీ చదువుకుంది, ఈ బిజినెస్ పెట్టుకుంటే నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఏమనుకుంటారు, ఇట్లా ఏమన్నా అనిపించిందా మీకు ఎప్పుడన్నా?
తప్పు చేయట్లేదు కదా, ఇది కూడా ఒక బిజినెసే. ఎవరో వేరే కాడ నుంచి వచ్చే పెట్టాలి, యూపీ వాళ్ళు రావాలి, వాళ్ళే చేయాలి అని అంటా ఉంటారు. కానీ ఎందుకు నేను పెడదాము, ఏముంది, తప్పేం కాదు కదా, ఏదో ఒక బిజినెస్.
ఓకే
సో ఇదేంటంటే సో డిఫరెంట్ ఫ్లేవర్స్ తీసుకెళ్తున్నా, అందరికి హెల్త్కి మంచిదే కదా అని స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఎవరైనా ఏమైనా అనుకుంటారా అంటే ఈవెన్ మా హస్బెండ్ కూడా వద్దన్నారు సార్ ఫస్ట్.
ఓకే,
ఏంటంటే అవసరమా, స్కూల్లోనే కంటిన్యూ చేస్తే అయిపోతుంది కదా, ఇది ఎందుకు అని అన్నాడు అన్నట్టు. నేనేమన్నానంటే ఏ లేదు లేను ట్రై చేస్తా మంచిగా ఉంటుంది సో అని నేను డేర్ నమ్మకం చేయగలుగుతా అని నమ్మకంతో స్టార్ట్ చేశాను.
నీకు నమ్మకం ఉంది నేను చేయగలుగుతా అని
కానీ స్టార్టింగ్ 1-2 మంత్స్ తను వద్దన్నాడు. కానీ పబ్లిక్ వాళ్ళు టేస్ట్ చేసి ఫ్లేవర్స్ బాగున్నాయి అని రివ్యూస్ ఇస్తూ ఉంటారు కదా, తను కూడా చాలాసార్లు వచ్చి విజిట్ చేస్తా అంటే వింటా ఉన్నాడు. సో తను నెక్స్ట్ 2 మంత్స్ తర్వాత నుంచి నాకు ఇప్పుడు 100% తన సపోర్ట్ చేస్తుండు. అండ్ నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా, ఈవెన్ నా కొలీగ్స్ కూడా చాలామంది డిస్కషన్ ఎట్లా చేస్తూనే ఉంటారు.
చేస్తారు. అవును అవును అవునవును.
ఈవెన్ రిలేటివ్స్ కూడా అట్లా చేస్తుందంట అట్లా చేస్తుందంట అని ఉంది.
ఎట్లుంది ఇప్పుడు అంటే ఎం ఫార్మసీ పానీపూరి అని అంటే రెస్పాన్స్ ఎట్లుంది, ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు మిమ్మల్ని?
ఫస్ట్ అయితే కొంచెం అట్లా అనుకున్న వాళ్ళు ఉన్నారు అంటే, కాకపోతే ఇప్పుడైతే అందరూ చాలా మెచ్చుకుంటున్నారు, గ్రేట్ అంటున్నారు, ఇక అట్లా
ఓకే ఓకే, అంటే మీరు చేసిన ఫార్ములా సక్సెస్ అయినాయి అనమాట.
సక్సెస్ అయినారు. ఎవరైనా ఒక స్టేజ్కి వచ్చినాక ఇక ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తారు, అది కామన్. ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది ఇదంతా? అంటే మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్టింగ్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంత ఇన్వెస్ట్మెంట్ అయింది?
యాక్చువల్లీ స్టాల్కి అయితే 40,000 అయింది సార్. అండ్ ఇవంతా ఈ సెటప్ ఇక మనము చేసుకున్న దాన్ని బట్టి అన్నట్టు అన్నట్టు ఎంత తెచ్చుకుంటే అంత.
చేసుకున్న దాన్ని బట్టి ఎంత తెచ్చుకుంటే అంత. నేను ఇప్పుడు ఒక సీక్రెట్ క్వశ్చన్ అడుగుతాను, నిజం చెప్పాలి మరి.
ఓకే.
రోజు ఎంత సంపాదిస్తున్నారు?
రోజు అంటే ఇక 2-3 మంత్స్ నుంచి కొంచెం బాగానే వస్తుంది, ఒక 2000 1500 అట్లా మిగులుతున్నాయి అన్ని పోంగా.
బాగానే మిగులుతున్నాయి. అంటే ఒక చిన్న టైప్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంపాదనతో సొంత వ్యాపారం చేస్తున్నారు 2 మంత్స్ నుంచి.
అంటే ఈ 2 మంత్స్ నుంచి బ్రదర్, అంటే నేను ఎప్పుడైతే సోషల్ మీడియా స్టార్ట్ చేశానో నాకు ఇన్స్టాగ్రామ్ ఉందన్నట్టు, ఎం ఫార్మసీ పానీపూరి వాలి ప్రో అని ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది.
ఓకే ఓకే
సో అది అంటే వచ్చిన కస్టమర్సే చెప్పిర్రు, సిస్టర్ మీరు ఇట్లా స్టార్ట్ చేయండి అంటే ఈ టేస్ట్ బాగుంది కానీ ఇది అడ్డా అంటారు కదా, అలాంటి ప్లేస్ కాదు. సో ఇక్కడ వాళ్ళే వచ్చేవాళ్ళు స్టార్టింగ్.
ఓకే
సో వేరే వాళ్ళకి కూడా తెలియాలంటే కొంచెం స్టార్ట్ చేయండి సిస్టర్, టేస్ట్ బాగుంది, నాకు వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందని ఇక్కడ పెట్టాను సార్ నేను యాక్చువల్గా.
ఓకే.
ఇంటికి అనే ఇక్కడ రోడ్ నెంబర్ 3 ఇక్కడే ఉంటాను నేను.
నియర్ బై, మీ ఇంటికి నియర్ బై ఉంటుంది. ఓకే.
సో అట్లా పెట్టాను. ఇప్పుడైతే నా ఇన్స్టాగ్రామ్ ఐడి చూసి నెక్స్ట్ మౌత్ టాక్తో తిన్న వాళ్ళు ఇప్పుడు చాలా మంది వస్తున్నారు, బాగానే ఉంది,
సో పీపుల్ సపోర్ట్ కూడా మీకు బాగుంది.
బాగుంది.